అర్హులైన నిరుపేదలందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందేలా కృషి చేస్తామని, ప్రజలు ఏమాత్రం ఆందోళన చెందాల్సిన అవసరం లేదని బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి అన్నారు. శుక్రవారం రోజు నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని కుర్నాపల్లి గ్రామంలో ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా గ్రామంలో నూతనంగా నిర్మించిన ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రం పల్లె దవాఖానాను ఆయన ప్రారంభించారు. గ్రామంలో నిర్మించబోయే అంగన్వాడీ భవన నిర్మాణానికి భూమి పూజ చేశారు. గ్రామంలో చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు మంజూరు పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం నిరుపేదలకు ఐదు లక్షల వ్యయంతో మంజూరు చేసిన ఇండ్లను సాధ్యమైనంత త్వరగా నిర్మించుకొని సొంతింటి కలలు నిజం చేసుకోవాలని సూచించారు. గ్రామంలో అర్హులైన వారిలో ఇంకా ఎవరైనా నిరుపేదలు మిగిలి ఉంటే వాళ్ళందరికీ ఇండ్లు మంజూరు చేయడానికి కృషి చేస్తానని ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి ఈ సందర్భంగా తెలియజేశారు. అలాగే గ్రామంలో ఐకేపీ మహిళల కోసం గ్రామ సంఘం భవన నిర్మాణానికి కూడా కృషి చేస్తానని, ఐకేపీ ద్వారా ధాన్యం కొనుగోలు కేంద్రాల ఏర్పాటుకు హామీ ఇచ్చారు. అలాగే నెహ్రూ నగర్ గ్రామంలో ప్రభుత్వ స్థలం లేకపోవడంతో ఆరోగ్య ఉప కేంద్రం ఏర్పాటుకు స్థలం లేకపోవడంతో నిజామాబాద్కు చెందిన ఆజాం అలీ తన సొంత భూమిలో మూడు వందల గజాల స్థలాన్ని ఆరోగ్య కేంద్రానికి విరాళంగా ఇవ్వనున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఈ సందర్భంగా ఆజాం అలీకి శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, పలు శాఖల అధికారులు పాల్గొన్నారు.
పెద్దలు పెద్దలు మాజీ మంత్రివర్యులు మన ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత మొట్టమొదటిసారిగా మన కుర్నాపల్లి గ్రామానికి విచ్చేసిన సందర్భంగా గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు సార్ శంకుస్థాపన చేయడం జరిగింది.
इधर देखो, इधर देखो सर। सर
ముఖ్యంగా పల్లె దవాఖాన కట్టుకోవడానికి మనం హాస్పిటల్ ఇచ్చినాం కానీ జాగా లేదు. జాగా లేకుంటే ఆజాం ఆజాం ఖానా అజాం అలీ అజాం అలీ హాస్పిటల్ కట్టేందుకు మూడు వందల గజాలు జాగా ఫ్రీ ఇచ్చినందుకు వారందరికీ.
ఆజం అలీ.